vishnu mantram ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది అనేది తెలుగు పంచాంగం అనేది చాలా కీలకమైనది. పూర్వకాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలలో ఉగాది తరువాత నుండి గ్రహాల మార్పులు, గ్రహాల గమనాలు, పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. అందుకే ఉగాది వరకు ఒకలా ఉంటే ఉగాది తర్వాత నుంచి అందరి జీవితాల్లో కూడా మార్పు వస్తుందని అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం 2024 ఉగాది నుండి 2025 ఉగాది వరకు కూడా మన తెలుగు సంవత్సరం అనేది ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు, మంత్రి అనే పాలన అనేది వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు 9 గ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ 9 గ్రహాల మీదే మనిషి యొక్క జీవితం ఎందుకు ఆధారపడుతుందో అనేది కూడా వివరించడం జరుగుతుంది. ఏంటా 9 గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. మొత్తం 9 గ్రహాలు అన్నమాట. రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు. మిగతా 7 గ్రహాలు అనేవి దృఢమైన గ్రహాలు. అంటే మనిషి యొక్క జీవితం ఈ 9 గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ 9 గ్రహాలలో గురుడు, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, చంద్రుడు, ఈ 4 గ్రహాలు అనేవి పుణ్యగ్రహాలు అన్నమాట. మిగతా 5 గ్రహాలు పాపగ్రహాలు. అయితే మనిషి జీవితం ఈ 9 గ్రహాలు అనే మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే, ఏ గ్రహం యొక్క ఆదరణ ఉంటే వాటి బట్టి వాటి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ క్రోధినామ సంవత్సరం 2024 నుండి 2025 వరకు ఉన్న ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు అనేది కుజుడు. కుజుడు అంటే పాపగ్రహం. ఈ కుజుడు అనేది కోపానికి, ధైర్యానికి, సాహసానికి, గొడవలు కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ కుజుడు అనేవాడు రాజుగా ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఏ విధంగా ఉంటుంది అంటే ధైర్యం, సాహసం, ఏదైనా చెయ్యగలమనే పట్టుదల, ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
అలాగే కోపం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా కూడా గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయి. అలాగే ఏదైనా తగాదాలు ఏర్పడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. అన్ని విధాలుగా అంటే కోపోద్రిక్తులై ఎక్కువగా ఉంటారు. ధైర్య సాహసాలు ఉంటే వేరే రంగాల్లో అభివృద్ధి ఉన్నా అలాగే ఆ ధైర్యం అనేది ఎక్కువైతే, కోపం అనేది ఎక్కువైతే గొడవలకు దారితీస్తుంది. అంతా కూడా ఆగ్రహంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి మంత్రి అనేవాడు శని. శని ఎటువంటి వాడు అంటే చిత్ర విచిత్రమైన సంఘటనలు అంటేనే శనికి ఎక్కువగా నచ్చుతుంది. అందువలన ఈ సంవత్సరం అనేది ఎక్కువగా కూడాను దూకుడుగా, కోపంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మరి ఈ ఉగాది తరువాత నుండి ఈ గ్రహాల అనుకూలత వలన, గ్రహాల మార్పుల వలన వచ్చే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, రాశి చక్రంలో 12 రాసుల్లో చిట్ట చివరి రాశి 12వ రాశి ఈ meena rashi. meena rashi కి అధిపతి గురుడు. అలాగే meena rashi లో 3 నక్షత్రాలు ఉంటాయి. పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. పూర్వభాద్ర నక్షత్రానికి గురుడు, ఉత్తరాభాద్ర నక్షత్రానికి శని, రేవతి నక్షత్రానికి బుధుడు. అయితే meena rashi వారికి ఏలినాటి శని అనేది ప్రారంభమయ్యింది. అది ఎప్పటి నుంచి? 2023 నుంచే వీరికి ఏలినాటి శని అనేది ప్రారంభమైంది. అయితే ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం 2024-25 మధ్య ఉన్న క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. మరి వీరికి ఏలినాటి శని అనేది జరుగుతుంది. అయితే మరి ఈ సంవత్సరం వీరికి ఏ విధంగా ఉంటుంది? ఏలినాటి శని మొదలైందంటే ఇంకా వీరు ఏ స్టేజ్లో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో చెప్పనవసరం లేదండి. ఎందుకంటే అన్ని రకాల కష్టాలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, వివాహం జరగక బాధలు, డబ్బు లేక బాధలు, ఉద్యోగం లేకపోవడం, వ్యాపారంలో నష్టాలు, అందరితో మాటలు పడ్డం, మీ మాటకి అంతా వ్యతిరేకతే రావడం, అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు జరగడం, ప్రతీదీ కూడా ప్రేమ విఫలమవ్వడం, మనుషులు అనేవారు చుట్టూ లేకుండా అయిపోవడం, డబ్బుని అస్సలు చూడలేకపోవడం, తిండికి ఇబ్బంది పడడం, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోవడం, ఒంటరిగా బతకడం, ఎక్కడ ఉంటున్నారో ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితులన్నీ కూడా వస్తాయండి. ఆస్తులు కోల్పోవడం, ఆస్తులు గొడవలు జరిగి కోర్టు కేసులు అవ్వడం, తండ్రి ఆదరణ కోల్పోవడం, తండ్రిని కోల్పోవడం, తండ్రి వల్ల వచ్చే ఆస్తులన్నీ కూడా మోసపోవడం, కుటుంబం యొక్క మోసాలు, డబ్బు అప్పుగా ఇచ్చాము, సహాయాలు చేసాం, వారు మోసం చేయడం, మీ మీద వ్యతిరేక ప్రచారాలు జరగడం, ఎన్నో సమస్యలు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా ఏలినాటి శనిలో జరుగుతాయి. అన్ని సమస్యల మధ్య ఉన్నారు అంటే అది meena rashi వారే. మరి ఇన్ని సమస్యల్లో ఇప్పుడు వీరికి ఈ సంవత్సరం ఏమైనా ఉపయోగపడుతుందా, లాభం ఉందా అంటే ఉగాది తరువాత నుంచి క్రోధినామ సంవత్సరం అనేది మొదలవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో మంత్రి అనేది శని కావడం, వీరికి ఇప్పుడు ఏలినాటి శని జరుగుతూ ఉండటం వలన ఈ సంవత్సరం మాత్రం మీకు ఊరట లభిస్తుందండి meena rashi వారు. ఇది నిజం, నమ్మండి. ఎవరు ఏం భయపెడుతున్నా మీరు నమ్మొద్దు. ఈ సంవత్సరం meena rashi వారికి అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరాన్ని ఉపయోగించుకోండి. తెలివితేటలుగా డబ్బును కూడపెట్టుకోండి. అప్పులుంటే తీర్చేయండి. ఎవరికి డబ్బుని ఇవ్వొద్దు. లిక్విడ్ క్యాష్ అనేది ఉంచుకోండి. ఫ్యూచర్ కోసం ఈ సంవత్సరం పూర్తిగా కష్టపడండి. అన్ని విధాలుగా ఓపికగా ఉండండి. ఎక్కువగా మౌనంగా ఉండండి. చూద్దాం చేద్దాం అన్నట్టే మాటలు మాట్లాడండి తప్ప ఎక్కువగా మాట్లాడవద్దు. ఈ సంవత్సరం మాత్రమే మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. డబ్బుని ఎక్కువగా కూడబెట్టుకోండి, సంపాదించండి, కలిసి వస్తుంది.